సుదీక్ష కోణంకి ప్రస్తుతం ఇది కాస్త అంతర్జాతీయంగా చాలా అంటే చాలా బాధపడే విషయంగా మారిపోయింది. ఇరవై ఏళ్ల అమ్మాయి ఆరుగురితో కలిసి, అంటే ముఖ్యంగా తన స్నేహితులతో కలిసి వెకేషన్కి అంటే విహారయాత్రకి వెళ్ళిన అమ్మాయి అందరూ బ్రతికే ఉన్నారు. ఆమె స్నేహితులు అందరూ బ్రతికే ఉన్నారు. హోటల్కి వచ్చేసారు, వాళ్ళ వాళ్ళ సొంత ప్రదేశాలకు వెళ్ళిపోయారు. కానీ ఈ అమ్మాయి ఒక్కతే మాత్రం ఎక్కడ కనిపించకుండా పోయింది. అసలు ఆ అమ్మాయికి ఏం జరిగింది అంటే ఇక్కడ ఒక పెద్ద ఆధారం అయితే దొరికింది. ఈ అమ్మాయి అలాగే వీళ్ళ వీళ్ళ స్నేహితులతో కలిసిన, అంటే మొత్తం వీళ్ళు నలుగురు ఆరుగురు వెళ్ళారు. ఇద్దరు అబ్బాయిలతో కలిసి, అంటే ఈ మా సుదీక్ష రైబ్ అనే ఒక అబ్బాయితో కలిసి బీచ్కి వెళ్ళింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా వెళ్ళారు. అయితే ఏం జరిగింది, అక్కడ బీచ్కి వెళ్ళిన సమయంలో అక్కడ కొద్దిసేపు మిగతా ఫ్రెండ్స్ మాకు నీళ్ళంటే భయం అని చెప్పి లోపలికి వెళ్ళలేదు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది అంటే ఈ సుదీక్ష అనే అమ్మాయి వచ్చే వరకైనా వాళ్ళు వెయిట్ చేయాలి కదా, అసలు వాళ్ళు వెయిట్ చేయలేదు. ఇప్పుడు మన స్నేహితులు ఒక నలుగురు స్నేహితులతో మనం ఒక చోటకి వెళ్తాం. ఓకే, వెళ్ళినప్పుడు ఆ స్నేహితుల్లో ఒక స్నేహితుడు కనిపించకపోయినా లేకపోతే ఎక్కడికైనా పక్కకి వెళ్ళినా మనం ఫోన్ కొడతాము, లేదు ఫోన్ అందుబాటులో లేకపోతే వాళ్ళు వచ్చే వరకు ఎక్కడొక్కడ చుట్టుపక్కల వెయిట్ చేస్తాం. అంతేకాని ఇమ్మీడియట్గా మనం హోటల్కి వెళ్ళిపోం. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే సుదీక్ష ఎవరైతే స్నేహితులతో కలిసి వచ్చిందో ఆ స్నేహితులు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన హోటల్ రూమ్కి వెళ్ళిపోయి ఈ అమ్మాయి ఎంతకీ రాకపోయేటప్పటికీ ఆ తర్వాత రాత్రికి తను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈలోపు ఏం జరిగిందంటే ఈ సుదీక్షతో పాటు ఉన్న అబ్బాయి రైప్ అనే అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి ఒక్కడే పైన టీ షర్ట్ కానీ షర్ట్ కానీ లేదు, జస్ట్ ఒక బనీన్ ఉంటుంది కదా, బనీను చేతి కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా హోటల్ రూమ్కి ఒక్కడే రావడం జరిగింది. అయితే ఈ సీసీటీవీ ఫుటేజ్లు అనేవి ఎక్కడ ఉన్నాయంటే హోటల్ రూమ్ దగ్గర కనిపించిన సీసీటీవీ ఫుటేజ్లు ప్లస్ షాపింగ్ మాల్లో కనిపించిన సీసీటీవీ ఫుటేజ్లు, బీచ్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్లు ఉండవు, దొరకవు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే దాదాపుగా కొన్ని వందల మంది పోలీసులు సుదీక్షని చుట్టుపక్కల, అంటే ఆ అమ్మాయి ఏ సముద్రపు దగ్గరైతే మునిగిందో దానికి సంబంధించిన అన్ని ఒడ్ ఒడ్ల దగ్గర, అంటే ఒడ్ సముద్ర తీరం ఒడ్డు ఉంటుంది కదా, అక్కడ ఎవరో ఎక్కడో ఒక్కడ ఆ అమ్మాయి తేలాలి. అంటే ఇప్పుడు తను నిజంగా మొత్తం మునిగిపోవడానికి ఆమెమి మోటార్ వాటర్ బాటిల్ మూతో లేకపోతే టమాటానో ఉల్లిపాయలో కాదు కదా, తను కూడా ఒక మనిషి, ఇరవై ఏళ్ల మనిషి అంటే కనీసం యాభై ఐదు కేజీలు అరవై కేజీలైనా ఉంటుంది ఆ అమ్మాయిని చూసినట్టయితే. అలాంటి అమ్మాయి మొత్తం సముద్రంలో మునగరు. మనుషులు ఎప్పుడైనా సరే తేల్తారు. అంటే మామూలుగా ఊపిరి ఉన్నంత వరకు మనుషులు మునిగిపోతుంటే పైకి తేలడానికి ప్రయత్నిస్తుంటారు. ఎప్పుడైతే మనిషి ఒక ఊపిరి ఆగిపోతుందో బాడీ పైకి తేలిపోతుంది. అయితే దాదాపుగా రెండు వందల మంది వెతికినా కూడా ఆ అమ్మాయి ఎక్కడా కనిపించలేదు. అయితే ఆ అమ్మాయికి సంబంధించిన బట్టల గురించి చెప్పాలి అంటే ఆ అమ్మాయి వేసుకున్న ఓవర్ కోట్ ఒకటి ఉంటుంది కదా, అదొక్కటి ఆ సముద్రపు ఒడ్డున ఉన్న ఒక చైర్ ఉంటుంది. మనకి గమనించినట్టయితే బీచెస్లో వాటిల్లో బీచ్ చైర్ అని ఉంటుంది. అక్కడ చక్కగా రిలాక్స్ అయ్యి కొంచెం చాలా మంది సేద తీరుతుంటారు. ఆ చైర్ మీద ఆ అమ్మాయికి సంబంధించిన ఒక షర్ట్ ఉంది. ఇంకా మిగతా వస్తువులు ఏమీ దొరకలేదు. అంటే ఆ అమ్మాయి సముద్రంలో ఆ అమ్మాయి లేదు, అంటే సముద్రంలో ఆమె మునగలేదు. ఎందుకనంటే గతంలో కూడా కొన్నేళ్ల క్రిందట ఇటువంటి ఒక కేసే జరిగింది. అప్పుడు కూడా ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి, తన బాయ్ ఫ్రెండ్తో కలిసి వెళ్ళింది. అయితే ఆ అమ్మాయి కనిపించలేదు, బాయ్ ఫ్రెండ్ ఒక్కడే వచ్చేసాడు. అయితే బాయ్ ఫ్రెండ్ ఏమన్నాడంటే, కాసేపు ఆ అమ్మాయి చనిపోయింది అన్నాడు, కాసేపు నేనే అమ్మేశానన్నాడు, తర్వాత తనే చంపేశానన్నాడు, ఇట్లా రకరకాలుగా చెప్పాడు. కానీ మొత్తానికైతే మాత్రం సుదీక్ష సముద్రంలో మునిగిందా అంటే లేదనే చెప్పాలి. ఇంకొక మ్యాటర్ ఏంటంటే, ఈ అబ్బాయి ఎవరో కాదండి, ఈ అబ్బాయి వాళ్ళ సీనియర్ కాదు, వాళ్ళ కాలేజీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఎవ్వరు కాదు, అక్కడికక్కడ ఇన్స్టెంట్గా పరిచయమైన వ్యక్తి. అయితే నాకు స్విమ్మింగ్ బాగా వచ్చు, మే స్విమ్మింగ్ సేఫ్ గార్డ్గా చేస్తాను అంటే తన తనతో పాటు వెళ్ళింది. కానీ అక్కడ ఈ అమ్మాయి చేసిన తప్పేంటి అంటే, బహుశా తన వయసు ఇరవై ఏళ్ళ వయసు అవ్వటం వల్లనో, లేకపోతే అక్కడ తగు క్రమశిక్షణ లేకపోవటం వల్ల తెలీదు, కానీ ఆ అమ్మాయి ఈ అబ్బాయి కలిసి ముద్దు పెట్టుకుంటున్న సమయంలో ఒక భయంకరమైన ఆహ్, కెరటం ఒకటి వచ్చి ఆ కెరటంలోనే ఆ అమ్మాయి కొట్టుకుపోయిందని చెప్పేసి ఈ అబ్బాయి చెప్తున్నాడు. ఫస్ట్ ఏం చెప్పాడు, ఆ అమ్మాయి కొట్టుకుపోయింది అన్నాడు. తర్వాత ఆ అమ్మాయిని నేను కాపాడాను అన్నాను అన్నాడు. బాగా తాగేసి ఉన్నాను నేను అని అన్నాడు. ఎందుకు అది ఒప్పుకున్నాడు ఆ అబ్బాయి, నేను విపరీతంగా తాగేసి ఉన్నాను అని చెప్పాడు. సో ఈ తాగేసిన మైకంలో తను కింద పడిపోతే ఆ అమ్మాయిని ఎవరైనా తీసుకుని వెళ్ళుండొచ్చు, లేదంటే ఆ అమ్మాయి విషయంలో వేరే వాళ్ళు ఎవరైనా తప్పుగా ప్రవర్తించైనా ఉండుండొచ్చు. ఈ అమ్మాయి ఈ అబ్బాయి చెప్తున్న వర్షన్, ఎందుకంటే ఈ అబ్బాయి చెప్పిన వర్షన్ తప్ప ఇంకా ఏ వర్షను మనకు అది తెలీదు. ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ అబ్బాయిని ఆ పోలీసులు తీసుకువెళ్ళారు, కానీ ఈ అబ్బాయి తప్పేం లేదని అక్కడ ధర్మాసనం అంటే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దాంతో ఆ అబ్బాయి కొత్త పాస్పోర్ట్ పాస్పోర్ట్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, అక్కడ అక్కడ సముద్రంలో మునిగితే కనీసం బాడీ అయినా తేలాలి, లేదు ఏదన్నా సముద్రపు చేపలు కానీ అలాంటివి ఏమన్నా తినేసాయా అంటే కనీసం దుస్తులైనా ఉండాలి కదా, ఏదో ఏదో ఒక దా ఆ అమ్మాయికి సంబంధించిన వస్తువు ఉండాలి. కానీ అవి ఏమీ ఆ అమ్మాయికి కనిపించట్లేదు. ఆ అమ్మాయి సముద్రంలో దిగి ఆ అబ్బాయితో క్లోజ్ అయ్యే ముందు ఉప్పిన షర్టు ఒక్కటే అక్కడ పడి ఉంది, ఇంకా ఏమీ లేదు. ఆ అమ్మాయి కూడా బికినీలోనే ఉందన్నమాట. సో ఈ రకంగా అసలు చెప్పాలి అంటే ఈ కేసులో పూర్తిగా సాక్ష్యాలు ఆధారాలు లేకుండా చేశారు. బీచ్లో సీసీటీవీ ఫుటేజ్లు గట్రా ఏమి ఉండవు. ఇంకో పాయింట్ ఏంటంటే, అది బీచ్. ఓకే. పోనీ అదేమన్నా అర్ధరాత్రా అంటే కాదు. అలాంటప్పుడు ఎవరో ఒకళ్ళు చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు ఉంటారు గదా! వాళ్ళైనా కనీసం వచ్చి ఇంత ఇంటర్నేషనల్ టాపిక్‌లో ఇంత ఒక అమ్మాయి చనిపోయింది, ఇరవై ఏళ్ళ అమ్మాయి అంటే కనీసం వచ్చి ఎవరు కూడా దానికి సంబంధించిన సాక్ష్యం కానీ, ఆ రోజు అలా జరిగిందని కానీ, నేను వీళ్ళని చూసాను కానీ చెప్పటం లేదు. అంటే ఇదంతా ఏంటంటే ఏదైనా దీని వెనకాల చాలా పెద్ద కుట్రున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి అయితే మునిగిపోలేదు. పోనీ మునిగిపోలేదు బయట ఉందా అంటే ఎక్కడొక్కడ ఏదో ఒక చోట ఒక చిన్న ఆధారం దొరకాలి. అది దొరకటం లేదు. దాంతో ఈ అమ్మాయి విషయం చాలా అంటే చాలా ప్రశ్నార్థకంగా, మిస్టీరియస్‌గా మారిపోయింది. మరోవైపు ఈ అమ్మాయితో చివరి వరకు అంటే చనిపోయే నిమిషం వరకు ఉన్న రె రెబ్బునేమో నువ్వు నిర్దోషివి, నీకు ఏ తప్పు తెలీదు, ఇంటికెళ్ళిపో అని చెప్పారు. దీంతో ఏం మాట్లాడాలి? పాపం ఈ అమ్మాయికి జరిగింది అన్యాయమే. వీళ్ళ పెద్దవాడిని చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది.